పైకి మాత్రమే ముస్లిం, నమాజ్ చేస్తున్నాడు, ఖురాన్ చదువుతున్నాడు, ఉపవాసాలు ఉంటున్నాడు, జికర్ చేస్తున్నాడు, మక్కా వెళ్తున్నాడు, మదీనా వెళ్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఎన్నైనా చేయనివ్వండి, కానీ ఈ మూడు ఉన్నాయా అతడు మునాఫిక్ అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందో ఆ రోజుల్లో నిలబడేటువంటి శక్తి లేకపోతే ఇద్దరు సహబాల యొక్క భుజాల మీద చేతులు వేసుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ మసీదుకి వెళ్ళి నమాజ్ చదివేవారు. నమాజ్ వదిలేవారు కాదు, నమాజ్ వదిలేవారు కాదు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తాలా అన్హు గారిని ఫిరోజ్, అతడి యొక్క బిరుదు అబూ లూలు ఒక పేరు, అతడి ఫిరోజ్ అని కూడా పిలిచేవారు. ఆ ఫిరోజ్ అనేవాడు, అబూ లూలు అనేవాడు 6 పోట్లు పొడుస్తాడండి వెనక నుంచి వెళ్ళి. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లాహు గారు ఫజర్ నమాజ్ చదివిస్తూ ఉంటే ఆయన్ని డైరెక్ట్గా అటాక్ చేయలేక వెనక నుంచి వెళ్ళి 6 పోట్లు పొడుస్తాడు కత్తితో. ఈ లోపు వేరే సహబాలు వస్తారు, గబగబా అతన్ని పట్టుకుంటారు. వారు అన్ని గాయాలైపోయినా నమాజ్ వల్ల వదిలిన ఆధారాలు ఎక్కడ మీకు కనబడవు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు ఆ రక్తం కారిపోయి ఆయన కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్ వచ్చేసిన ఆయనకి మెలకు రాగానే నమాజ్ సమయమైందా, నేను నమాజ్ చదువుకోవాలని చెప్పేసి ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా గారు అడిగేవారు. సోదరులారా, పెద్దలారా, ఆ యొక్క నమాజ్ యొక్క తపన ఆ సహబాల్లో ఉండేది. ఒక సహబీ రదియల్లాహు తాలాను, హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు, అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ లేదా హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు, వారికి కంటి చూపు మందగిస్తుంది. ఎవరో చెప్తారు కొన్ని రోజులు నమాజ్ విడిచిపెట్టండి అని చెప్పి, లేదా బల్ల మీద చేయండి అని చెప్పి. హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు అంటారు, నేను నమాజ్ విడిచిపెట్టడం కూడా జరగదు, బల్ల మీద చదవడం కూడా జరగదు, నేను నా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఆరాధన చేయడం ఎలాగైతే చేసేవాడిని అలాగే నేను చేస్తాను, నా కళ్ళకు ఎంత హాని జరిగినా అని అన్నారు. షరియత్ ప్రకారంగా ఆరోగ్యం బాగాలేనప్పుడు నిలబడి చేసుకోలేకపోతే కూర్చొని చేసుకోవచ్చు. కూర్చొని అన్న పాపానికి మొత్తం ఏదో రాజ్యసభలో లోక్సభలో వేసినట్టు కుర్చీలు పట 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 వేసేస్తారు, ఏంటో అర్థం కాదు. కుర్చీలో నమాజ్ ఎవరికంటే కింద కూర్చోలేక ఇంకా కింద కూర్చోలేమంటే అయిపోతామంటారు చూసారా, వాళ్ళకి కుర్చీ. కింద కూర్చొని నమాజ్ చేయడం అనేది సరైన విధానం అండి. కింద నేల మీద పెద్ద వస్తాదిలాగా మనం అబ్బే ఎప్పుడు ఏ మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇంకా కింద కూర్చుంటే ఇంకా సజ్దాలో కూర్చుంటే లెగలేము ఆ టైంలో అంటే ఓకే. తర్వాత ఇంకోటి ఏంటి, నమాజులో నిలబడాలి, ఖయామ్ అనేది చేయాలి. మామూలుగా నిలబడతాం కదా, బ్యాంకుకి వెళ్ళో లేకపోతే వేరే వేరే పనుల మీద లైన్లో నిలబడతాం కదా. ఇక్కడ నమాజ్ కోసం వచ్చాం, అల్లాహు అక్బర్ అని నిలబడ్డాం, రుకు చేసాం, సజ్దాలోకి వెళ్ళేటప్పుడు కూర్చోండి. అలా కాదు, మనోళ్ళు మామూలుగానే ముందు నుంచే కూర్చోవడం మొదలు పెట్టేస్తున్నారు. అల్లాహు అక్బర్ సరదాగా ఉంటుంది వీళ్ళకి, అల్లాహు అక్బర్ నీట్గా కూర్చోంటారు. కొంతమంది అలాగే నిద్ర అయిపోతారు. ఇదేం నమాజ్ అండి బాబు, అల్లా క్షమించుగాక. అల్లా ఇంటికి వచ్చాం, అల్లా యొక్క ఆరాధన చేస్తానికి వచ్చాం, నిలబడే శక్తి లేదు, ఓకే కూర్చోవచ్చు. సజ్దా వెళ్తాం, బాగా గుర్తుంచుకోండి ఈ మసలా, సజ్దాలో వెళ్తే కాళ్ళు నొప్పులు వచ్చేసి పైకి లెగలేమనే ఒక కారణం ఉంటే అప్పుడు కుర్చీలో. అయినప్పటికీ కూడా ఉత్తమమైన విధానం ఏంటంటే కింద కూర్చొని నమాజ్ చేయడమే ఉత్తమమైన విధానం. అయినప్పటికీ కూడా అరే బాస్మెట్ వేసుకుని నమాజ్ చదవండి కావాలంటే. అలా కాదు, ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది, కుర్చీ మీద నమాజ్, కుర్చీ మీద నమాజ్, కుర్చీ మీద నమాజ్. అల్లా క్షమించుగాక. హజరత్ అబ్బాస్ రదియల్లాహు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బల్ల మీద కూడా నమాజ్ చదవను, నేను నిలబడే నమాజ్ చదువుతానని హజరత్ అబ్బాస్ రదియల్లాహు గారు అంటారు. సోదరులారా, పెద్దలారా, నమాజ్ మన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అయిపోవాలి. ఎప్పుడైతే మన జీవితంలో నమాజ్ని మనం ముఖ్యమైనటువంటి భాగంగా చేసుకుంటామో అప్పుడే మన జీవితాలు బాగుంటాయి.